అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi sir.
Hello.
Sir, ఒక చిన్న డౌట్. నార్మల్గా సైలెన్స్ అనేది ఒక యుద్ధం అని అంటూ ఉంటారు. అంటే ఒక మనిషితో మనకు ఆర్గ్యుమెంట్ అయినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మనం దాన్ని కన్వే చేసుకుంటాం ఇంపార్టెంటా, లేదు అని అంటే సరే వదిలేసే అని సైలెంట్గా ఉండడం ఇంపార్టెంటా, లేదంటే అసలు నువ్వేంటి, what you are అనేది అక్కడ డిఫైన్ చేసుకోవడం కరెక్ట్ అంటారా?
ప్రూవ్ చేసుకోవడం కరెక్టా?
ఎస్.
చాలా వెరీ ప్రొఫౌండ్. చాలామంది ఇంట్లలో సఫర్ అవుతుంటారు. సో మేబీ ఈ వీడియో వల్ల కొంచెం హెల్ప్ అవ్వచ్చు. ఇది లేయర్ బై లేయర్ ఎలా? ఫస్ట్ సైలెన్స్ అనేది డిఫైన్ చేసుకోవాలి. నేను సైలెంట్ అంటే నోటితో సైలెంట్ కాదు, ఈ లోపల సైలెంట్ అవ్వడాన్ని నేను నమ్ముతాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే, నేను అరవలేక నోరు మూసుకుని ఉండడం కాదు. నోరు మూతపడడం is not silence. అది మేబీ నిశ్శబ్దం, శబ్దం రాకుండా నోరు మూసుకుని ఉండడం. సైలెన్స్ లోపల నుంచి మౌనం రావడం అనేది వాళ్ళని క్షమించేసి మనని మనము క్షమించేసుకుని, నేను ఈ సిచ్యువేషన్లో ఇలా జరిగింది, వాళ్ళు వాళ్ళకి ఆ ఒక అస్తిత్వం, ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు ఎలాగైనా మాట్లాడుకోవచ్చు, చేయొచ్చు. నేను నా ప్రశాంతతని కాపాడుకోవడానికి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు అనే సిచ్యువేషన్లో ఉండి వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం అని మౌనం అయిపోవడం ఒక పద్ధతి. సో సైలెన్స్ అవ్వడం మైండ్ నుంచి సైలెంట్ అవ్వాలి. మాట్లాడట్లేదు కానీ లోపల మాత్రం తిట్టుకుంటున్నాం తిట్టుకుంటున్నాం తిట్టుకుంటున్నాం, that is not silence.
Okay.
So ఇది ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోవాలి. రెండోది, బాగా దగ్గర వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ వల్లే గొడవలు పెరుగుతాయి. సో కమ్యూనికేట్ చేయడానికి నోరు నొక్కుకుని ఉండొద్దు. మన వాళ్ళు అనుకున్నప్పుడు మన ఫస్ట్ సర్కిల్ అంట నేను, అమ్మా నాన్న, భార్య భర్త, పిల్లలు, these are first circle. ఈ ఫస్ట్ సర్కిల్ వాళ్ళతో ఎప్పుడూ కూడా మౌనం అనేది పనికిరాదు. Silent treatment is bad. Okay, silent treatment అని నోరు నొక్కుకుని నేను ఏదో రకంగా ఉంటానంటే అది పైలపై నువ్వు ఏదో రోజు ఆ గొడవ తీస్తావు. ఎంత అడ్జస్ట్ అవ్వమంటాం, ఎంత అడ్జస్ట్ అవుతాను అనేది ఏదో రోజు వస్తుంది. నేను ఆ రోజు అన్ని మాటలన్నా నేను సైలెంట్గా లేనా అని లెక్కలు వస్తాయి. అందుకని the best thing you should do is communicate చేయడం, చెప్పగలగాలి నీ ఫస్ట్ సర్కిల్కి.
Okay.
Out of first circle, second, third, second అంటే మన ఇమ్మీడియట్లీ మన రిలేటివ్స్ కానీ ఆఫీస్ కానీ సెకండ్ సర్కిల్ వాళ్ళతో there is always ఏ నీ మాట కాదు నా మాట కాదు మధ్యలో. మన షాపింగ్కి వెళ్ళినప్పుడు నీ బేరం కాదు నాది కాదు మధ్యలో అంటామా, అలాగా మధ్యలోకి రావాలి.
అవును.
Okay, outside that you can talk, shout, నీ పాయింట్ చెప్పచ్చు, గొడవ పెట్టుకోవచ్చు, what ever.
హ్మ్.
ఈ మూడింటిని డిఫైన్ చేసుకోవాలి. నా జీవితంలో ఎవరికి నేను వెళ్ళి చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కమ్యూనికేట్ చేస్తాను. చాలామందికి కమ్యూనికేట్ చేయడం రాదు.
హ్మ్.
చాలామంది అవతల వాడి ఇగో మీద కొట్టడానికే చూస్తారు.
అంటే ఎలా సార్ కమ్యూనికేట్ అనేది?
ఇగో మీద కొట్టే మాటలు మాట్లాడద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక పొజిషన్ నుంచి మాట్లాడుతున్నప్పుడు నీ పొజిషన్ కూడా ఉంటుంది అని నమ్మితే నువ్వు వాళ్ళ ఇగో మీద కొట్టవు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతున్నారు.
ఓకే. హ్మ్.
ఆ గొడవలో ఇష్యూ ఏంటంటే, నువ్వు మా ఫంక్షన్స్కి వచ్చినప్పుడేమో ఇష్టం వచ్చినట్టు రెడీ వస్తావు, మీ వాళ్ళ ఫంక్షన్కి అయితే బాగా నీట్గా రెడీ అయ్యి వెళ్తావు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది జెన్యూన్. ఆమె ఆమె ఉద్దేశంలో మా అమ్మా నాన్న వచ్చినప్పుడు మాత్రం ఆయన ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాడు, వాళ్ళ అమ్మా నాన్న వస్తే మాత్రం నన్ను చాలా పెస్టర్ చేసి అవి కావాలి ఇవి కావాలి ఎక్కువ చూస్తారు.
అవును.
జనరల్గా ఉండే గొడవ. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కమ్యూనికేషన్లో లేకుండా ఆ మీ వాళ్ళు వస్తే అవుతుందిలే, ఆ మీ వాళ్ళు వచ్చారుగా ఇంక ఎంజాయ్ చేయి, ఇవి వాళ్ళ ఈగో మీద కొట్టినట్టు.
ఓకే.
ఓకే, పాయింట్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న అంటే ఇష్టం అని నీకు తెలుసు, ఇంకా దాన్ని కొట్టకు, దాని మీద హిట్ చేయొద్దు.
అచ్చా!
That is the point where you communicate. ఇప్పుడు ఎప్పుడైనా మేము పెద్ద పెద్ద కంపెనీస్లో ఇష్యూస్ సాల్వ్ చేయడానికి సీఈఓస్ కానీ అట్లాంటి వాళ్ళు వస్తారు మా దగ్గరికి. అక్కడ ఇద్దరికి గొడవలు అవుతున్నప్పుడు వన్ కంపెనీ వన్ కంపెనీ కానీ, ఒక పొలిటికల్ లీడర్ ఇంకో పొలిటికల్ లీడర్, ఇగో మీద కొడతారు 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 కొడతారు. That's will not get solved.
హ్మ్.
ఎప్పుడు కూడా ఇగో గురించి పక్కన పెట్టి వాళ్ళు ఒక స్టాండ్లో ఉన్నారు and that they respect that stand, I should also respect that stand అనేది రిలేషన్షిప్స్లోకి రావాలి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్, ఒక అబ్బాయి నాన్ వెజ్ తినడు, వీడు వెజ్ వెజ్జే తింటాడు, నాన్ వెజ్ తినడు.
హ్మ్.
వీడికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఇందులో ట్వంటీ ఫోర్ అవర్స్ మెసేజ్ల రూపంలోనో లేకపోతే స్టేటస్ల రూపంలోనో నాన్ వెజ్ ఎంత గొప్పదో నాన్ వెజ్ ఎంత గొప్పదో ఇదే ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్.
హ్మ్. అచ్చా!
నాన్ వెజ్ తిన్నవాళ్ళంత ఇట్లా చూసావా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అంట అని ఏదో ఒకటి పంపిస్తుంటారు.
హ్మ్.
You know that అది వాళ్ళకి ఇష్టం.
ఆ!
నిజంగా ఏదైనా చెప్పాలి అనుకుంటే don't hit that. ఆ పాయింట్ మీద కొట్టకుండా అరౌండ్ మంచిగా చెప్పచ్చు, కన్వే చేయొచ్చు.
యెస్.
సే నీ పొజిషన్ అది, నాకు ఇలా ఉంటే ఇష్టం ఉంటుంది, నాకు నాన్ వెజ్ తినడం ఇష్టం, నీకు వెజ్ తినడం ఇష్టం అయితే ప్లీజ్ క్యారీ ఆన్. నా దానికి నీ దానికి is a respect, mutual respect. అది కమ్యూనికేషన్లో ఉండాల్సిన స్కిల్.
హ్మ్.
సో that okay వాడు నన్ను గౌరవిస్తున్నాడు కదా, నేను గౌరవిస్తానని ఒక అడుగు ముందుకేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు జనరల్లీ కమ్యూనికేట్ ఎలా మిస్టేక్ చేస్తారంటే పోతూ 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 మాట అంటారు.
యెస్
ఆ మాట అనేసరికి గొడవ పెరుగుతుంది. సో మన వాళ్ళు అనుకున్న చోట ఇగో మీద దెబ్బ కొట్టేటట్టు, వాళ్ళని హర్ట్ చేసేటట్టు మాట్లాడకుండా you sit and talk with an open mind. ఇది కమ్యూనికేషన్. ఒకవేళ థర్డ్ టైప్ గొడవ పడాలి ఆర్ పాయింట్ చెప్పాలి అనుకుంటే గో విత్ ఫుల్ ఫోర్స్. సగం సగం చెప్పద్దు.
హ్మ్.
కొంత ఫైట్ చేసి సర్లే ఇంకెలాగో తీరదు ఇది అని మళ్ళీ సెటిల్ అయితే ఒక ఫోర్ టైమ్స్ అయ్యాక అర్థమైపోద్ది. దాని తర్వాత నీతో ఆడుకుంటారు.
హ్మ్.
సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ కమ్యూనికేషన్. సో ఎవరైనా సరే ఈ వీడియో చూసి వాళ్ళు తెలుసుకోవాలంటే త్రీ పద్ధతులు ఉంటాయి. ఫస్ట్, అన్ని చిల్లర గొడవలు మనం తీసుకోవద్దు. Keep your mind out of nonsense. So ఎవరితో అయినా పెద్ద గొడవ అవుతుంది, వాడు మూర్ఖుడు, వినడు మాట, అన్నెసరీ థింగ్. చాలామంది నార్సిస్టిక్స్ ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు నేను చెప్తా, అన్నెసరీ వాళ్ళతో మార్చలేము. కొంతమంది నిజంగా మారరు. వాళ్ళని మార్చాలనే ప్రయత్నం చేసి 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 టెన్ ఇయర్స్ కష్టపడి నువ్వు మార్చినా నీ టెన్ ఇయర్స్ పోయాయి.
హ్మ్.
టెన్ ఇయర్స్ కష్టపడి వాళ్ళని ఇట్లా చేసి అట్లా చేసి మార్చినా నీ టెన్ ఇయర్స్ పాడైపోయాయి.
మరి ఎలా సార్ వాళ్ళని మార్చలేక, వాళ్ళ దగ్గర మనం ఉండి ఇబ్బంది పడలేక?
You grow. వాళ్ళ దగ్గర నేను అదే అంటున్నా, నువ్వు వాళ్ళ దగ్గర ఉండాలి అనుకుంటే టైం వేస్ట్ చేయకు, ఇంకా వాళ్ళు మార్చే టైం వేస్ట్ చేయకు, తప్పించుకో తప్పించుకో తిరుగు.
హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళ దగ్గర ఉండాల్సిన పరిస్థితే ఉండి కానీ రోజు ఫైట్ అవుతుంది, communicate. Second thing, communicate. See you, I respect your boundary, I have my boundaries. Communicate, communicate. ఒక రోజులో మారరు వీళ్ళంతా కూడా, ఒక రోజులో నీ బౌండరీ అర్థం చేసేసుకోరు.
అవును.
But keep on pushing your boundaries. ఇది నా బౌండరీ, ఇది నా బౌండరీ, ఇది నా బౌండరీ, అట్లా. థర్డ్ వచ్చేసి when you go hard, fight hard. ఒకసారి యుద్ధం మొదలయ్యాక ఇంకా గట్టిగా ఇచ్చేసేయాలి. సో అలాగా you have to decide on what is your fight.
హ్మ్.
ఎక్కడ నేను సైలెంట్గా ఉండాలి, ఎక్కడ నేను వైలెంట్గా నేను చేయాల్సింది సాధించాలి అనేది డిసైడ్ చేసుకోవాలి.
ఓకే.
ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ సైలెంట్ అంటే మైండ్ని సైలెన్స్ చేయాలి. ఇక్కడ ఎంతసేపు ఆలోచిస్తే, ఈ మాట ప్రఫౌండ్ థింగ్ నేను చెప్పేది, సై నోరు మూతపడి ఇక్కడ ఎంత ఆలోచిస్తావో అంత త్వరగా అలసిపోతావు, ఓడిపోతావు.
యెస్.
ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మౌనమే మీకు ఆప్షన్ అయితే ఇక్కడ లోడ్ తగ్గించుకోండి, గెలుస్తారు.
హ్మ్.
ఇక్కడ ఎంతసేపు మీరు మైండ్లో పెట్టుకుంటారో ఓడిపోతారు. ఇది ఫ్యాక్ట్. ఇది నమ్మి తీరండి, ఇది చేసి చూడండి. One month forty one days దీక్షలాగా చేయండి నేను చెప్పింది. Forty one days, sixty days, two month దీక్షలా చేయండి.
హ్మ్.
ఎవడెవడు నా లైఫ్లో గొడవ పడేవాళ్ళు, గొడవ పడని వాళ్ళు. ఇప్పుడు సొంత ఒక ఒక మదర్ సొంత కొడుకు వాడు తాగుబోతు తయారయ్యాడు, వాడు ఎంత ఇంట్లోంచి డబ్బులు గుంజుకెళ్తాడు, వాడిని ఒక రోజు అరుస్తుంది, రెండు రోజు నా కాదు నాన్న అని చెప్తుంది, మళ్ళీ మూడో రోజు వచ్చాక మనతో మాట్లాడదు, అలిగి కూర్చుంటుంది. వాడు మారడు, వాడు కాన్స్టెంట్ ఇంటికి వస్తాడు, డబ్బులు గుంజుకుంటాడు, పోతాడు, తాగుతాడు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళతో ఎలా డీల్ చేయాలి ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోవాలి కూర్చొని. ఓకే, వీడిని ఇంకా ఎక్కువ రోజులు నేను భరించలేను, I know painful, సొంత కొడుకే painful, but it has to go. కొన్ని వదిలిపెట్టాలి జీవితంలో, మనతో పాటు వచ్చేవి కావు, రెడీగా ఉండాలి దానికి. ఆ నిర్ణయం ఎప్పుడైతే తీసుకుంటామో అన్నీ మారడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
That's life. అట్లా తీసుకున్న వాళ్ళకి నిజంగా ఈ మూడు హెల్ప్ అవుతాయి. మౌనం ఇక్కడ, కమ్యూనికేట్ ప్రాపర్లీ, ఈగోతో కొట్టకుండా. థర్డ్ is fight వస్తే గట్టికిచ్చేయాలి.
Okay. Thank you sir.
Hope it help. Thank you.